దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒకసారి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పిల్లరా, యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము మొదటి 2 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరివాని ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేస్తున్నాను. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారె మీద పనిచేయుచుండెను. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వారి చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసింది. ప్రేమ స్వరూపి దయగల మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా కొన్ని నిమిషాలు మీరు మాతో మాట్లాడి మహిమ పొందుమని యేసు ప్రభునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి మనము మట్టిలాగా మట్టితో మనం చేయబడ్డాం. అందుకని దేవుడైన యెహోవా నేలమంటితో నరుడు నిర్మించి వారి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని దేవుని వాక్యం మనకు సెలవిస్తాం. కాబట్టి చాలామంది ఏంటి అంటే, ఒక వస్తువు చేయబడింది అని అంటే దాన్ని ఎవరో ఒకరు చేశారు, కర్త ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు. కాబట్టి అందుకని మరి కొంతమంది ఏమనుకుంటారంటే దేవుడు లేడు అనుకుంటారు. కానీ దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని కలుగజేశాడు అని ఇక్కడ మన కుమ్మరి వారి ఉదాహరణతో మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే కుమ్మరి అందుకే అంటున్నాడు, నీవు ఒకవేళ నా మీద అనుమానం ఉంటే నీవు కుమ్మరి వారి ఇంటికి వెళ్ళు, వాడు సారె మీద తన పని చేస్తా ఉన్నాడు. జిగట మన్ను అంతా కూడా ముద్ద చేసి దాని మీద ఆ ముద్దతో ఆ యొక్క సారె మీద పెట్టి ఆ యొక్క తిప్పినప్పుడు చేయితో ఏది కావాలో అది చేస్తా ఉన్నాడు. అది కుండ కావచ్చు, కూజ కావచ్చు, రంజన్ కావచ్చు, మరి పళ్ళెం కావచ్చు, మరి చిప్ప కావచ్చు, ఏది ఇష్టమైతే దానికి ఇష్టమైనట్టుగా దాన్ని చేస్తా ఉన్నాడు. అందుకని దేవుడు నిన్ను కూడా ఆ విధంగా రూపించాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీకున్నటువంటి తలాంతులు ఏదైనా, నీకున్నటువంటి ఏదైనా కూడా ఆయనకు నీవు సమర్పించుకోవాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంతేకాని ఆ కుండ మరి కుమ్మరి వారికి వ్యతిరేకంగా మాట్లాడడానికి అవకాశం లేదు. అందుకని ఈ విధంగా సెలవిస్తా ఉన్నాడు. ఏంటంటే 5వ వచనంలో, అంతటా యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీయులారా, మానవులారా, ఈ కుమ్మరి ఈ మంటికి చేసినట్లు మానవులారా నేను మీకు చేయలేదా? ఇదే యెహోవా వాక్కు. అందుకే జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మానవులారా మీరు నా చేతిలో ఉన్నారు. మనము దేవుని యొక్క సృష్టి అయి ఉన్నాం, దేవుని చేతిలో ఉన్నామండి.
అందుకని మరి ఆ యొక్క మన్ను మరి సృష్టించిన వారిని కుమ్మరి వారితో నన్ను ఎందుకు ఇలా చేశావని అడగలేదు. కాబట్టి మనము ఆయన చేతి పని అయి ఉన్నాము అని జ్ఞాపకం చేసుకుని మరి మనము కుమ్మరి వారి చేతిలో సృష్టికర్త అయిన దేవునికి మనం లోబడాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడు అంటే 8వ వచనంలో, మరి ఏ జనమును గూర్చి నేను చెప్పితును ఆ జనము చెడుతనము చేయుట మానిన యెడల నేను వారికి చేయనుద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. కాబట్టి మానవులను గురించి, ప్రజలను గురించి దేవుడు జనమును గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీ చెడుతనమును మానివేయము, నీ యొక్క అయిష్టతను మానివేయము, నీ తిరుగుబాటును మానివేసి నీవు దేవుని దృష్టికి నీవు ఇష్టంగా ఉండాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకే ఇక్కడ కుమ్మరి వాడు తన సార మీద మరి తిప్పుతూ ఆ యొక్క కుండను కూజ కావచ్చు ఏదైనా నిన్ను చేశాడు. అయితే నీవు చెడు మార్గములను విడిచి నీవు ఆయన మార్గంలో నడవాలని, నీవు చక్కబెట్టుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అందుకనే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే 11వ వచనంలో, కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ మీదికి తెచ్చుటకై నేను కీడు కల్పించున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేయుచున్నాను, మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మీరందరూ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడి. కాబట్టి మన జీవితాలను మనం చక్కపరుచుకున్నట్లయితే ఆ కుండ అయినా, కూజ అయినా, ఆ గురి అయినా, లేకపోతే ఆ పళ్ళెమైనా, ఆ రంజన అయినా, ఏదైనా ప్రభువా నన్ను ఈ విధంగా చేశావు, నన్ను నువ్వు సరిచేయి, నన్ను నీవు వాడుకో ప్రభువా, నీకు ఇష్టమైన పాత్రగా వాడుకో అంటే దేవుడు నిన్ను రూపించిన దాన్ని బట్టి ఆయన నిన్ను ఏ విధంగా వాడుకోవాలో నిన్ను వాడుకుంటాడు. అయితే నీవు నిన్ను సరి చేసుకోవాలి. నీ ఆత్మీయ జీవితాన్ని, నీ యొక్క పాప జీవితాన్ని, నీ దుష్టత్వం నుండి నీవు మరలి నీవు ప్రభు యొద్దకు వచ్చినట్లయితే ఆయన మార్గంలోనికి నీవు రావాలని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అందుకే మరి దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ దుష్ట క్రియలను మీరు చక్కపరచుకొనుడి. అవునండి, మనము మన జీవితాలను మనం మార్చుకోవాలి. అందుకే మన ఆలోచన చొప్పున కాకుండా మేమందరం మా మూర్ఖ హృదయం చొప్పున ప్రవర్తించుము అని వారు అంటా ఉన్నారు. కానీ మన మూర్ఖ హృదయమును మనం మార్చుకున్నట్లయితే ప్రభువుని ఏ స్థితిలో ఉన్నాడో ఉంచాడో ఆ స్థితిని బట్టి ఆయన నిన్ను వాడుకుంటాడు. అందుకే మనం జ్ఞాపకం చేసుకుంటూ భక్తుడు ఈ విధంగా పాటను కూడా రాసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిఘట మన్నైనా నా వంక చల్లగా చూడు మాయా, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. కనుక జిగట మన్నైనటువంటి మనల్ని ఆయన పాత్రగా చేశాడు. ఆయన ఏ విధంగా చేశాడో దాన్ని బట్టి ప్రభువును మనం స్తుతిస్తూ మన జీవితాలను ఆయనకు సమర్పించుకొని ప్రభు కొరకు జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. God bless you.